ఓకేనా? రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా మరి ఐదు కార్యక్రమాలని అమలు చేసుకుంటూ ఐదోది స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని మొన్న ఆగస్టు పదిహేనో తారీఖుని ప్రారంభించడం జరిగింది. నేటికి ఐదు రోజులు కావస్తూ ఉంది. ఈ యొక్క ఈరోజు మినహా నాలుగు రోజులు కూడా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులు ఈ యొక్క స్కీమ్ని చాలా గణనీయంగా వినియోగించుకోవటం జరిగింది. అదేవిధంగా మొదట్లో మరి ఇటువైపు భద్రాచలం వైపు వెళ్ళేటువంటి బస్సుల్లో కొన్ని మండలాలు కవర్ అవ్వట్లేదంటే ఏలూరు ఎంపీ గారు మా దృష్టి తీసుకొస్తే వెంటనే దాన్ని రెండో రోజున రెక్టిఫై చేసి అక్కడి వరకు ఫ్రీగా వెళ్ళే విధంగా, తెలంగాణ బార్డర్ వరకు కూడా ఫ్రీగా వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. మరి నాలుగు రోజులు మనం చూసినట్లయితే మొదట మరి పదిహేనో తారీఖుని చూసుకుంటే ఆ రోజు ఈవినింగ్ ప్రారంభమైంది కనుక డబ్ ఒక్క జో డెబ్బై ఆరు వేల నాలుగు వందల ముప్పై మంది ఆ ఒక్కరోజు జరిగింది. ఇక రెండో రోజు నుంచి పదహారో తారీఖు నుంచి చూసుకుంటే పది లక్షల ఎనభై నాలుగు వేల మంది రెండో రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఫ్రీ యొక్క బస్సుని వినియోగించుకున్నటువంటి మహిళా సోదరీమణులు. పదిహేడో తారీఖు చూసుకుంటే పదిహేను లక్షల నలభై ఏడు వేల మంది పద పదిహేడో తారీఖున ఈ మరి జరి ప్రయాణం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిదో తారీఖున చూస్తే పద్దెనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నటువంటి పరిస్థితి. మరి పంతొమ్మిదో తారీఖు నిన్న మనం చూసినట్లయితే దాదాపు పదిహేడు లక్షల అరవై ఏడు వేల మంది ఈ యొక్క ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. అంటే ఈ నాలుగు రోజుల్లో దాదాపు అరవై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల పదిహేను మంది ఈ యొక్క స్కీమ్ని వినియోగించుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. మరి అదేవిధంగా మన విజయవాడ జోన్ చూసినట్లయితే మొదటి రోజునే ఒక ఇరవై రెండు వేలు, రెండో రోజు వచ్చేసరికి పదహారు రోజు రెండు లక్షల ఎనభై ఏడు వేలు, పదిహేడో తారీఖు వచ్చేసరికి మూడు లక్షల తొంభై ఎనిమిది వేలు, పద్దెనిమిదో తారీఖు వచ్చేసరికి నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు, పంతొమ్మిదో తారీఖు వచ్చేటికి నాలుగు లక్షల యాభై ఏడు వేలు. అంటే దాదాపు ఒక్కొక్క జోన్లో నాలుగైదు లక్షల మంది మహిళా సోదరిమణులు ఈ యొక్క స్కీమ్ని వినియోగించుకుంటూ ఉన్నారు. ఈ రకంగా ప్రజలు దీన్ని ఆదరిస్తూ ఉంటే కూటమి ప్రభుత్వానికి ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఈ యొక్క డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఉందో మరి బీజేపీ వీటికి పేరు వస్తూ ఉంటే ఈ రోజున ఏదైతే గత ఐదు సంవత్సరాలు విధ్వంసాలు సృష్టించినటువంటి గత ప్రభుత్వ పాలకులు ఈ రోజున అవాకులు చవాకులు పేలి ఈ యొక్క స్కీమ్ గురించి మాట్లాడేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం, దుష్ప్రచారం చేసేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ చాలా క్లియర్ కట్గా ప్రజలు ఏ రకంగా, ఇదేమి కళ్ళబొల్లు మాటలు చెప్పేది కాదు, ఇదంతా కూడా ఒక సిస్టమ్ ప్రకారంగా ఆన్లైన్లో జరిగేటువంటి లెక్కలు ఇవన్నీ. నిన్ను దాదాపు ఇరవై కోట్ల రూపాయలు మహిళలకి ఈ యొక్క నాలుగు రోజుల కాలంలోనే ఇరవై కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు లబ్ధి ఈ రాష్ట్రంలో మహిళలకి ఈ నాలుగు రోజుల కాలంలోనే జరిగిందంటే మనం దాన్ని ఎంత ఆదర్శ ఆదర్శనీయంగా ఈ యొక్క స్కీమ్ ముందుకెళ్తూ ఉంది. ఆ తద్వారా ఇరవై కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఆదా ఆదా కలిగింది. అంటే ఆదాయం వాళ్ళ యొక్క ఖర్చుని ఖర్చు నుంచి వైదొలిగి ఏదైతే ఈ డబ్బులు ప్రభుత్వం వాళ్ళకి చేయూతనివ్వటం వల్ల ఈ డబ్బులు వాళ్ళకి కుటుంబానికి ఉపయోగపడేదానికి మిగిలినాయి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో భాగంగా ఐదు స్కీముల్ని, అది పెన్షన్స్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, రైతు ఏదైతే అన్నదాత సుఖీభవ కావచ్చు, ఈ రకంగా అన్ని కార్యక్రమాలని చేసుకుంటూ వస్తున్నప్పుడు కూడా ఈ రోజున ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల, ఈ నాయకత్వం పట్ల ఆదరణ పెరిగేటప్పటికీ వైఎస్ఆర్ పార్టీ కోసాలు కదులుతున్నాయి. ఇంకా ఉన్నటువంటి ఓటింగ్ శాతం పడిపోద్దామో, ఈ పదకొండు సీట్లు కూడా మాకు రావేమో నెక్స్ట్ వచ్చే వచ్చేటప్పటికి అనేటువంటి ఒక భయాందోళనలోకి వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం నెట్టబడింది. ఆ పరిస్థితిలో మాత్రమే రోజుకొకరు ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క ఉచిత బస్సు సౌకర్యాన్ని విమర్శించేటువంటి పరిస్థితి కానీ, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను విమర్శించేటువంటి పరిస్థితి కానీ, అభివృద్ధి కార్యక్రమాలను విమర్శించేటువంటి పరిస్థితి కానీ, మౌలిక వసతుల కల్పనలో తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్ని విమర్శించేటువంటి పరిస్థితి కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అందుకని రాష్ట్ర ప్రజానీకం గమనిస్తూ ఉంది, ఏ ప్రభుత్వం అయితే వచ్చినటువంటి సంవత్సరం రెండు మాసాల్లోనే ఇన్ని కార్యక్రమాలను తీసుకొస్తూ ఒకవైపున గాడి తప్పినటువంటి ప్రభుత్వాన్ని, యంత్రాంగాన్ని గాడిలో పెట్టి ఆర్థిక వనరులు ఏ రకంగా పెంచుకోవాలి, ఏ రకమైనటువంటి మనం ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకుల యొక్క భవిష్యత్తు ఏ రకంగా తీర్చిదిద్దాలి అనేటువంటి యాంగిల్లో ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంటే దానికి సహకరించవలసింది పోయి ప్రతిపక్షం అనేది బలమైనటువంటి ఆలోచనలు ఇవ్వాలి, ప్రతిపక్షం అనేది బలమైనటువంటి ప్రజల పక్షాన్ని పోరాడాలి, ప్రజల సమస్యల్ని డిమాండ్గా తీసుకొని అసెంబ్లీకి వెళ్ళి వాదించాలి తప్పించి బయట ఉండి అవాకులు చవాకులు పేలేటువంటి పరిస్థితిని ఇప్పటికైనా కానీ ఆ పార్టీ నాయకత్వం విడనాడాలి. రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆదరించి ఈ స్కీమ్ని దిగ్విజయంగా నిరంతరం కొనసాగే విధంగా ఇంకా లక్షలాది మంది ఈ యొక్క స్కీమ్ని వినియోగించుకునే విధంగా ఆర్టీసీలో అనేకమైనటువంటి సంస్కరణలు వస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా ఎలక్ట్రికల్ బస్సులు వస్తూ ఉన్నాయి. అన్ని రకాలుగా ఎక్కడిగా ఎక్కడా కూడా ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా మరి గడిచిన ఈ నాలుగైదు రోజులు కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి తోపులాట కానీ, కొట్లాటలు కానీ, ఇంకొక రకమైనటువంటి విధానాలు లేకుండా పిన్అప్ సైలెంట్గా చక్కగా చాలా చక్కగా ఈ యొక్క స్కీమ్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులందరూ కూడా వినియోగించుకుంటున్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రజానీకం యొక్క ఆశీస్సులో, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క మంచి సూచనలు ఈ ప్రభుత్వానికి, నాయకత్వానికి, కూటమి ప్రభుత్వానికి అందించాలని చెప్పేసి మీడియా ద్వారా కోరుకుంటా ఉన్నాం.